అందరికీ నమస్కారం. గత 2 రోజుల క్రితము ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే ration card కానీ ricecard కానీ ఉందో వాళ్ళందరికీ ఒక పెద్ద అప్డేట్ అయితే ఇచ్చింది. ఆ అప్డేట్ ఏమి అన్నది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు కానీ మొదటిసారి మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే ఈ అప్డేట్ ఏమంటే మీకు స్క్రీన్లో చూపిస్తున్నాను చూడండి, అప్డేట్ eKYC అని ఉంది. సో ఎవరికైతే బియ్యం కార్డు ఉందో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ eKYC అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ eKYC ricecard ఉన్న ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. మరియు ఎవరైతే మ్యాపింగ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అప్డేట్ eKYC అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఈ eKYC అనేది ఎక్కడ చేస్తారు అన్నది చూద్దాం. ఇది చేసుకుంటే వచ్చే లాభం ఏమి, చేసుకోకపోతే వచ్చే నష్టమేమి అన్నది చూద్దాం. ఈ eKYC update అనేది 19వ తేదీ నుంచి ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. మరి ఇది లాస్ట్ డేట్ వచ్చి 31 మూడో నెల, 31వ తేదీ ఈ నెల, ఇది చివరి తేదీ. సో ఆ లోపల మీరు ఖచ్చితంగా ఈ eKYC అయితే అప్డేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ eKYC ఎక్కడెక్కడ చేసుకోవచ్చు అంటే మీరు ఎక్కడైతే రేషన్ షాపుల్లో వెళ్ళి తీసుకుంటూ ఉంటారో ఆ రేషన్ షాపుల్లోనూ చేసుకోవచ్చు. మరియు గ్రామ వార్డు సచివాలయాల్లో సిబ్బంది, డిజిటల్ అసిస్టెంటు, మరి విఆర్ఓ దగ్గర, మరి మహిళా పోలీస్ దగ్గర, ఉమెన్ పోలీస్, సో వీళ్ళ ముగ్గురికి కూడా ఈ eKYC ricecard ekyc అనేది ఇవ్వడం జరిగింది. మరియు ఈ అప్డేట్ eKYC ప్రతి ఒక్క సచివాలయ సిబ్బందికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు సచివాలయాల కన్నా వెళ్ళి eKYC update, rice card eKYC update చేసుకోవాలి. మరియు నార్మల్ అప్డేట్ eKYC ఉంటుంది, అది కూడా కంపల్సరీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎవరెవరైతే మ్యాపింగ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అప్డేట్ eKYC అయితే ఖచ్చితంగా రైస్ కార్డు మరియు అప్డేట్ eKYC రెండు కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. వీళ్ళు కాకుండా ఇంకా ఎవరి లాగిన్స్లో ఉన్నాయి అంటే చేసుకోవచ్చు అంటే తహసీల్దార్ లాగిన్లో చేసుకోవచ్చు. మరి డీలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ లాగిన్లో కూడా చేసుకోవచ్చు అన్నమాట. మీరు కానీ ఈ eKYC చేసుకోకపోతే మీకు కలిగే నష్టం ఏంటి అంటే వచ్చే నెల ఎవరికైతే బియ్యం కార్డు ఉందో వాళ్ళు బియ్యం తీసుకోవాలంటే మాత్రము ఖచ్చితంగా ఈ రైస్ కార్డ్ని eKYC చేసుకోవాలి. రైస్ కార్డ్ eKYC కానీ చేసుకోకపోతే నెక్స్ట్ మంత్ మీకు రైస్ అయితే ఇవ్వరు అనమాట. ఈ రేషన్ షాప్స్లో మీకు రైస్ కానీ ఏది కూడా రైస్ కార్డు తరపున ఏదైతే ఇస్తారో అవి ఏవి కూడా ఇయ్యరు. కాబట్టి జనాలు ఎవరికైతే రైస్ కార్డు ఉందో వాళ్ళు ఖచ్చితంగా eKYC అయితే చేసుకొని తీరాలి. లేకపోతే వచ్చే నెల అంటే ఏప్రిల్ మొదటి వారంలో ఇచ్చే రేషన్ సరుకులు అయితే మీరు తీసుకోలేరు. కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. దాంతోపాటు ఎవరైతే మ్యాపింగ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్డేట్ eKYC అన్న ఆప్షన్ ఇచ్చినారు సచివాలయ సిబ్బందికి. మీరందరూ కూడా ఈకేవైసీకి అయితే అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే స్కీమ్స్ త్వరలో రానున్నాయి కాబట్టి ఈ అప్డేట్ eKYC అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ eKYC అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇదండి విషయము. ఇది వెరీ బిగ్ అప్డేట్ అండి. కాబట్టి మ్యాక్సిమం అందరికీ రైస్ కార్డ్ హోల్డర్స్ దాదాపు చాలామంది ఉంటారు మన రాష్ట్రంలో. సో మీకు వీలైనంత మందికి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. లేకపోతే వాళ్ళు నెల సరుకులు తీసుకోలేక మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైతే వీడియో చూస్తున్నారో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. మీరు చేయాల్సిందంతా ఒక లైక్, ఒక షేర్ మాత్రమే. Thank you అండి. మీకు దీనిపైన ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే మీకు సందేహాల రూపంలో, కామెంట్స్ రూపంలో కానీ మీరు అడిగినట్లయితే నేను నాకు తెలిసినంత వరకు నేను మీకు రెస్పాండ్ అయితే అవుతాను. Thank you very much.